రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు చేరువలోనే చౌక దుకాణాలు ఏర్పాటుకు ప్రయత్నాలు కొనసాగిస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ప్రజలకు అందుబాటులో చౌక దుకాణాల ఏర్పాటుకు చర్యలు చేపట్టింది. ఇందులో భాగంగా ఖాళీగా ఉన్న చౌక దుకాణాల వివరాలు సేకరించి వాటి భర్తీ కోసం నోటిఫికేషన్ ఏర్పాటుకు సన్నద్ధమవుతోంది. గతంలో వైసీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న వాహనాల వలన లబ్ధిదారులకు ఎటువంటి ప్రయోజనాలు కలగటం లేదని రాష్ట్ర ప్రభుత్వం గుర్తించింది. కార్డుదారులకు వీలైనంత దగ్గరలోనే దుకాణాలు ఉండేలా చూడటం, నిర్దేశిత సమయంలో సరైన తూకంతో రేషన్ అందించడమే లక్ష్యంగా కొత్త దుకాణాలు అందుబాటులోకి తీసుకురానున్నారు. రేషన్ బియ్యం బండి ఎప్పుడు వస్తుందో తెలియక కూలీ పని మానుకొని ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంది. కొన్ని ప్రాంతాలలో ఒకే డీలర్కు 2-3 దుకాణాల ఇన్ఛార్జీలను నిర్వహిస్తున్నారు. వీటన్నిటిపై రాష్ట్ర ప్రభుత్వం యుద్ధ ప్రాతిపదిక చర్యలు చేపట్టింది. కార్డుల సంఖ్య ఎక్కువగా ఉన్న చోట కొత్తగా చౌక దుకాణాలు ఏర్పాటు చేయనుంది. సగటున పట్టణ ప్రాంతాలలో ఒక దుకాణానికి 700 కార్డులు, గ్రామీణ ప్రాంతాల్లో 750 కార్డులకు మించకుండా చూస్తారు.
హాయ్, అందరికీ నమస్కారం.
నేను మీ అజయ్ మైలారా.
నేను మీ Nithya Gowda.
Please subscribe to Nandyal
Nandyal Communication.